మర్రిగూడ మండలంలోని దామెరభీమనపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు దాతలు మాజీ సర్పంచ్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, గ్రామ పెద్దలు మలిగిరెడ్డి గోపాల్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ ఐతరాజు పాపయ్య, వి సాయిరాం సహకారంతో మంగళవారం మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, మర్రిగూడ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కళా శ్రీనివాస్ల ఆధ్వర్యంలో పాఠశాలలోని విద్యార్థులకు టై బెల్టు, ID కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరా మాట్లాడారు.
మర్రిగూడ మండలంలోని దామెరభీమనపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు దాతలు మాజీ సర్పంచ్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, గ్రామ పెద్దలు మగిలిరెడ్డి గోపాల్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ ఐతరాజు పాపయ్య, వి సాయిరాం సహకారంతో మంగళవారం మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, మర్రిగూడ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కళా శ్రీనివాస్, దాతలు కుంభం శ్రీనివాస్ రెడ్డి, మగిలిరెడ్డి గోపాల్ రెడ్డి, ఐతరాజు పాపయ్య చేతుల మీదుగా పాఠశాలలోని అందరి విద్యార్థులకు టై బెల్ట్, ID కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ దాతలు విద్యార్థులకు టై బెల్ట్, ID కార్డులు అందచేయడం అభినందనీయమని, విద్యార్థుల అవకాశం సద్వినియోగం చేసుకుని మంచి విద్యను అభ్యసించాలని సూచించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్కి, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కళా శ్రీనివాస్కి, దాతలు మగిలిరెడ్డి గోపాల్ రెడ్డి, ఐతరాజు పాపయ్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి బిట్టు శ్రీనివాస్, కళా శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని గ్రామానికి, తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని, ఉపాధ్యాయులు కృత్యాధార బోధన చేయాలని తెలిపారు. పాఠశాల అభివృద్ధికి సహకరిస్తున్న దాతలను ఈ సందర్భంగా అభినందించారు. పాఠశాల విద్యార్థుల విద్యా ప్రగతికై పాటుపడుతున్న ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులపై వై మంజులత, కొండ శ్రీనివాస్, అమీనా మరియు వీరందరినీ అభినందించడం. ఆ తర్వాత విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన బతుకమ్మతో నృత్యం చేస్తూ ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు జిల్లా శంకర్, రమేష్, పాపయ్య, నహీం తదితరులు పాల్గొన్నారు.